సన్నయమైన పెట్టండి. Loud sound.
KCR జిందాబాద్! కేసీఆర్ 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 కేసీఆర్.
నీతికి తావే కట్టని కోట దాటరగడురా పులిలా కదిలాడు.
సాధించినావు క్షత్రియ కుల తిలక అనుకూలవతావు, సంపూర్ణ వైవాహికానందభూతి పొందినావు క్షత్రియ మా సుందర రామరాజా. ఆదర్శ దాంపత్య తీపి గురుతుగా గారాల తనయుని కళ్యాణ భావుని చక్కని వాణినిగా పొందినావు. కుమరని వ్యాపార దక్షునిగా ఆదర్శ పౌరునిగా బాధ్యతతో తీర్చిదిద్దినావు.
కలిదిండి సుందరరామరాజు గారు జన్మదిన సందర్భంగా మనందరం కూడా ఇక్కడ సమావేశం అయ్యాము.
చాలా సంతోషం. జగమెరిగిన బ్రాహ్మణుడికి జంజమేళ అన్నట్టుగా రాజుగారి గురించి చెప్పడానికి ఏముండదు. సూర్యుడు ఉదయిస్తాడు, ఆ కాంతిని ప్రపంచవ్యాప్తంగా ప్రకాశిస్తాడు. అటువంటి విషయం ఉన్నటువంటి మన సుందరరామరాజు గారు వారి పక్కన మాకు చోటు దొరకడం కూడా చాలా సంతోషంగా ఉంది. పేదల పెన్నిది ఆయన. ఎవరికైతే నీడీ పీపుల్, ఎవరైతే పిల్లలు చదువుకుంటున్నారో వారికి ఏమైనా అవసరం ఉంటే వారికి ఫీజులు కట్టడం కానీ, అలాగే పుస్తకాలు కొనడం కానీ, అలాగే భోజనాలు పెట్టడం కానీ, టిఫిన్లు పెట్టడం కానీ అన్నీ కూడా చేస్తున్నారు. ఈ మధ్యనే సిపి గారి నాయకత్వంలో టీఎస్ఆర్ కాంప్లెక్స్లో నిరాశ్రయులకు రెండు వందల మందికి ఒక నెలకు సరిపడగా మా కేఎస్ఆర్ టీమి టీము, అందులో ముఖ్యంగా కలిదిండి సుందరరామరాజు గారి నాయకత్వంలో ఒక నెలకు సరిపడగా దినుసులన్నీ కూడా కొని బియ్యము, పప్పులు, పళ్ళు, కాయలు, నూనె డబ్బాలు, పిండిలు అన్నీ కూడా ఇవ్వడం కూడా జరిగింది. ఇట్లాంటి కార్యక్రమాలు ఎన్నో చేస్తున్నారు. మరి అన్నీ ఇక్కడ చెప్పడానికి అవ్వదు కాబట్టి ఈయన పేదల పెన్నిది, అలాగే అందరికీ అండగా ఉన్నటువంటి మనిషి, ఒక సమయస్ఫూర్తితో మొత్తం వారే కావాలని ప్రజలందరూ కూడా కోరుకోవడం, రాబోయే కాలంలో మరిన్ని కార్యక్రమాలు వీరు చేయాలని మనస్ఫూర్తిగా కోరుకోవడం జరుగుతుంది. We are wish you happy birthday to K S N K S R. ఇప్పుడు దేవిశ్రీ గారు మాట్లాడతారు.
కలిదిండి సుందరరామరాజు గారి కోసం కేఎస్ఆర్ మిత్ర బృందం ఒక పద్యమాలిక రాశారు. ప్లాటినం జూబ్లీ సందర్భంగా అభినందన పద్యమాలిక. పుణ్య దంపతులు శ్రీమతి లక్ష్మీకాంతమ్మ, శ్రీ కలిదిండి కృష్ణమరాజు ముద్దు బిడ్డగా పుట్టినావు.
పెద్దలకు, పిన్నలకు అందరికీ కూడా నా పెద్దలకి నా నమస్కారం, పిన్నలకి నా యొక్క ధన్యవాదాలు, ఆశీర్వచనాలు. రెండోది, ఈ అభిమానంతో అందరూ వచ్చి నన్ను ఆశీర్వదించినందుకు మరీ మరీ నేను ధన్యవాదాలు తెలియపరుస్తున్నాను. ఇలాగ కలకాలం మీరందరూ కూడా నా యొక్క కృషికి మీరందరూ తోడ్పాటు చేయాలని మరీ మరీ కోరుకుంటున్నాను. ఈ సమాజంలో మనం ఎంతో కొంత సేవ చేయాలి. ఆ సేవలో మీరు కూడా పాలు పంచుకుంటే మా అందరం కలిసి ఒక ఒక రకమైన దివ్య వైజాగ్ని తయారు చేద్దాం. Thank you very much. Thank you.
Kalidindi Sundara Ramaraja జన్మదిన వేడుకలో వెలుగు రాజా, నీ ప్రేమే అమృతం, నీ సేవ మహాగానం, నీ త్యాగం దీపంగా వెలిగేను రాజా. నీ మాటే మంత్రం.
నీ హృదయం హిమగిరి, నీ నడకే న్యాయం రాజా. పేదల పక్కన నీ నీడ నిలబెట్టిన.
ఆపదలో నేనున్నా అని చెప్పి ధైర్యం ఇచ్చే గొప్ప మానవతామూర్తి. వారి మాతృమూర్తి సుమారు తొంభై నాలుగేళ్లు ఉంటాయి. కలిదిండి లక్ష్మి పుట్టినరోజు జరుపురాజు గారికి మరొక్కసారి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ అమ్మ మన్నమ్మ గారికి వారి కుటుంబం ఎల్లప్పుడూ కూడా సుఖ సంతోషాలతో, ఆయుర ఆరోగ్యాలతో, అష్టైశ్వర్యాలతో తోతోగాలని తెలియజేసుకుంటూ, ఒక చెట్టు మనిషికి ఎంత ఉపయోగపడుతుందో కలిదిండి సుందరరామరాజు కూడా అట్లాంటి ఉపయోగపడతాడు ఈ సమాజానికి. అందుకు పచ్చని చెట్టును నేను రా, పాలుగారే మనసు, పచ్చని చెట్టును నేను రా, పాలుగారే మనసు నాదిరా, కొమ్మను నేరెమ్మను మీకు తోడుగా ఉండే అమ్మను. ఇక్కడ తోడుగా కలిదిండి లక్ష్మీకాంతమ్మ గారు ఎప్పుడూ ఉన్నారు ఆయనకి. అందుకే ఆ చెట్టు అంటుంది, ఆ చెట్టు మీకు తోడుగా ఉంటాను రా, నన్ను ఎందుకు నరికేస్తా ఉన్నారు, నన్ను ఎందుకు ఈ సమాజాన్ని ఉంటది. కొమ్మను నేరెమ్మను మీకు తోడుగా ఉండే అమ్మను, పచ్చని చెట్టును నేను రా, పాలుగారే మనసు నాదిరా, నీ పొలమును దున్నిన నాగలై, పంటన మోసిన బండినై, అమ్మమ్మ చేతిలో కవ్వమై, తాతయ్య చేతిలో కర్రనై, అమ్మ పాటతో ఊగిన ఊయలై, అమ్మ పాటతో ఊగిన ఊయలై, ఆ పాడటి పిల్ల గ్రోవినై, పచ్చని చెట్టును నేను రా.
మనోహర్ గారిదేనా? మీ మనోహర్ గారా? మా మనో ఎవరండి? ఇంకా రెండు సన్మాన పత్రం మీరు వేస్తే స్వరూప.
జిందాబాద్ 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 జిందాబాద్.
Long live K S R! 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 Long live K S R!
ఆగ ఆగమ్మా, లక్ష్మణ్ పక్కకుండండి, పక్కకుండండి కాసేపు.
సార్ వెయిట్ అమ్మాయి
మీరు వెళ్ళండి అమ్మా.
ఓకే అండి.
ఇది వెంకటేశ్వరరావు గారు ఉమ్మ ఎంతో ప్రేమతోటి వెస్ట్ గోదావరి భీమవరంలో ఆర్టిస్ట్ చేత ఈ ఫోటో ఈ ఫ్రేమ్ కట్టించి నాకు బహుమతిగా ఇచ్చారు. అందరూ ధన్యవాదాలు తెలియపరచాలి. ఎస్పెషల్లీ నేను మరీ తెలియపరుస్తున్నాను, ఎంతో ప్రేమతో ఇచ్చారు మీరు. అది ఇదేంటంటే మా ఇంట్లో పెట్టుకుంటాను నేను. అది ఇంత ఆ ఫోటోకి వాల్యూ ఉంచుతాను. Thank you. Forty five age అప్పుడు.
Sir sir close.
Next family రావాల్సింది కోరుతున్నాం.
సార్ సార్ ఆగ.
మనోహర్.
మేడం గారే ముందేస్తారు, రాజావారి తర్వాత. అమ్మా కోడలు ఇక్కడికి రావాల్సిందిగా మనవి చేస్తున్నాం.
Ma'am ma'am ready ready కెమెరాలు.
భజన బృందం.
తరాలకు తరగని సంపద కూడబెట్టుటయా మనుషుల ధర్మం. కాసుల కోసం కాది జీవం, కాసుల కోసం కాది జీవం, కమ్మని ప్రేమల మానవహారం ఇది నావే.